రైతులకు ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం. అయితే గత నెల రోజుల నుంచి ఈ రైతులకు యూరియా సరైన టైంకు అందుబాటులో రాక మనం సొసైటీ తరపు నుంచి ఎంత ప్రయత్నించినా కొంచెం ఇబ్బంది జరుగుతుంది. అది పై అధికారుల దృష్టికి, ఏఓ గారి దృష్టికి, ఏడీఏ గారి దృష్టికి, జేడీఏ గారి దృష్టికి కూడా తెలియజేయడం జరిగింది. మన ప్రస్తుత గౌరవ ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే రంగారెడ్డి గారికి కూడా దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. తొందరగా మాట్లాడి నా కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి పంపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కానీ యూరియా మరి అందుబాటులో లేదా, షార్టేజ్ ఉందా, పైనుంచి రావట్లేదని చెప్తున్నారు. అయినప్పటికీ గత నెలలో ఇంచుమించు 6 లోడ్లు అంటే 150 టన్నుల వరకు మనం సప్లై ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మాత్రం ఇంకా 250 టన్నుల వరకు మేజర్గా రిక్వైర్మెంట్ ఉంది. తక్షణమే గవర్నమెంట్ కానీ దీనికి సంబంధించిన అధికారులు కానీ పట్టించుకొని, యాచారం మండలం పెద్దది కాబట్టి రైతుల సంఖ్య ఎక్కువ ఉంది, చాలా నిరుపేద రైతులు ఉన్నారు. ఎకరా అర్ధ ఎకరా వరి నాటుకొని పత్తి చేలు వేసేటోళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు మనము ఇది వేసే టైం వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి లైన్లు కడుతున్నారు. వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టట్లేదు. మేము తగిన సౌకర్యం ఇచ్చుకుంటూ వాళ్ళకు నచ్చ చెప్పుకుంటూ day by day load indent పెట్టుకుంటూ పైసలు కూడా అడ్వాన్స్లో మనం మార్కెట్ కడుతున్నాం. కానీ సప్లై రావట్లేదు. ప్రతి ఒక్క రైతుని సంధానించుకుంటూ అందిస్తున్నాం. ఈ రోజు మాత్రం జర ఒత్తిడి ఎక్కువైంది, కానీ పబ్లిక్ రైతులు ఎక్కువ రావడం జరిగింది. వారికి రైతుకు ఒకటి చొప్పున ఆధార్ కార్డ్, పాస్బుక్ మనం చూసుకుంటూ రైతుకు ఒకటి చొప్పున ఒకటి చొప్పున అందించినాం. మళ్ళీ ఫర్దర్గా డే బై డే యూరియా సప్లై మనకు ఎక్కువ వస్తే మళ్ళా కూడా సంఖ్య పెంచుకుంటూ 2 కానీ 3 కానీ యూరియా సంచులు ఇచ్చుకుంటూ వాళ్ళకి అందిస్తామని చెప్పుకుంటూ పై అధికారులు దీన్ని గమనించి మా యాచారం మండలంలో ఉన్నది ఒకటే సొసైటీ, ఇబ్రాహీంపట్నం పోతే 4 సొసైటీలు ఉన్నాయి. 4 సొసైటీలకు 4 దగ్గర అమ్ముతున్నారు, యాచారం మాత్రం ఒకటే అమ్ముతున్నారు. కాబట్టి ఇది మేజరు ఈ సంఘం కాబట్టి దీనికి ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంది, ఒత్తిడి ఎక్కువ ఉంది. కాబట్టి మాకు తగినైన ఎక్కువ లారీలు పంపించగలని కోరుతున్నాం.